ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని వైరా మున్సిపాలిటీలో డంపింగ్ యార్డ్ స్థలాలను అడిషనల్ కలెక్టర్ శ్రీజ పరిశీలించారు. ఈ సందర్భంగా మండలంలోని కొత్త ముసలిమడుగు గ్రామం వద్ద ప్రభుత్వ స్థలాన్ని, వైరా రిజర్వాయర్ ఆనకట్ట సమీపంలో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని additional collector Sreeja, tahsildar Srinivasarao, municipal commissioner Gurulingam పరిశీలించారు. వైరా మున్సిపాలిటీ ఏర్పడి 8 సంవత్సరాలు గడుస్తున్నా వైరా మున్సిపాలిటీలో డంపింగ్ యార్డు సమస్య నేటికీ పరిష్కారం కాలేదు. మున్సిపాలిటీలో డంపింగ్ యార్డ్ లేకపోవడం వలన వైరా పినపాక బ్రిడ్జి వద్ద నదిలో పోయటం వలన ఆ ప్రాంతం మురికి కూపంగా మారింది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపాలిటీలో వచ్చిన చెత్తను ఎక్కడ పోయాలో అర్థం కాక ప్రధాన రహదారుల వెంట బ్రిడ్జి సమీపంలో పోయడంతో చెత్తను కాల్చే సమయంలో వచ్చే పొగ వలన వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. దీంతో స్థానికులు, ప్రజాప్రతినిధులు ఫిర్యాదు మేరకు డంపింగ్ యార్డ్ స్థలాలను పరిశీలించారు. ఆమె వెంట తహసీల్దార్ శ్రీనివాసరావు, మున్సిపల్ కమిషనర్ గురులింగం, మండల పరిషత్ అధికారి, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
బట్ అదా ప్లేస్.
రిజర్వాయర్ కింద నుంచి లోపలికి ఉన్నది మేడం. కాకపోతే అది దాని దగ్గరికి వెళ్ళడానికి ఒక 2 కల్వర్ట్లు కన్స్ట్రక్షన్ చేసుకొని వాగు అవతలికి దాటి మళ్ళీ ప్లేస్లోకి రావడానికి మళ్ళీ ఇటువైపే రావాలి, ఇంకో కల్వర్ట్ కట్టాల్సి ఉన్నది.
మూడు కలర్లు కట్టుకోవాలి.
అంటే ప్లస్ అది సింపుల్గా చెప్పాలంటే వరద వస్తే మళ్ళీ అంతా పోతుంది, వాస్ అయిపోతుంది.
వాష్ అయిపోతుంది.
దానికి వెళ్ళడానికి దగ్గర దారి ఉంది కానీ అది
అలా లేకుండా ఎలా ఉంటుంది? జనరల్గా నక్షలో ఉండేవే అవి కదా, ట్రాక్ రూట్లు అవన్నీ. మరి ఆ ప్లేస్కి ఎలా వెళ్ళేవాళ్ళు పాతకాలంలో?
అవతల నుంచి ఉంటుంది మేడం. మళ్ళీ మనం ఈ ప్రాజెక్ట్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ తిరిగి లోపలికి వెళ్ళాలి. అలుగు పడుతూ ఉంటుంది. ఆ అలుగు దాటుకున్న తర్వాత
అయినా కూడా ఇవ్వాలి కదా, నక్షలో ఉంటుంది కదా వాళ్ళు ట్రాక్ రూట్ సంథింగ్.
నక్షలో పట్టాలేండు కొడవటి మెట్ట అని తల్లాడ ఏరియా కింద వస్తుంది.
ట్రాక్ రూట్ లేదు.
అది తల్లాడ మండలం అండి.
తల్లాడ
తల్లాడ అయినా కూడా ఇది ఉంటుంది కదా, రూట్ ఉంటుంది కదా.
మనకి
నక్ష ఇచ్చారా ఇక్కడ?
రుద్దిపోయి 33 సోలార్ ప్లాంట్ కోసం
ఈ సోర్స్
తల్లాడ
Have to go.
Okay.
Madam, ఇది primary school and.
దాని నుంచి అసలు రూటే ఇవ్వలేమా మనం? రూట్ ఇస్తే దగ్గర అయిపోతుంది, కానీ అయినా కూడా వాష్ అయిపోతుంది ఫ్లడ్ టైంలో.
వాష్ అయిపోతుంది మేడం.
చేస్తా పడుతుంది. మనం చూద్దామంటే అది కూడా చూద్దాం, దగ్గరే ఉంటుంది ప్రాజెక్ట్ పక్కనే ఉంటుంది.
వస్తుంటే చూసారు, నాకు ఫోన్ చేసి అంటే మీకు డంప్ యార్డ్ లేదా ఏంటంటే, లేదు సార్, గతంలో అప్లికేషన్ పెట్టారట, మీరు ఎప్పుడు వచ్చారంటే 1 వీక్ అయింది సార్.
అవును అవును.